January twenty sixth మన దేశానికి గర్వకారణమైన ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు మనం కేవలం సెలవుని మాత్రమే కాకుండా మన స్వేచ్ఛ యొక్క సారాంశాన్ని గుర్తు చేసుకుంటూ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటని ఎప్పుడైనా ఆలోచించారా? Hello everyone, welcome to Volga's World. నా వీడియోస్లో ఇన్స్పిరేషనల్ స్టోరీస్, మోటివేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇకపోతే వీడియోలోకి వెళ్తే nineteen fifty January twenty sixth సరిగ్గా ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ రోజున భారతదేశం తన రాజ్యాంగాన్ని స్వీకరించింది. ఇది ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీ, సమానత్వం ఈక్వాలిటీ మరియు న్యాయానికి అంటే జస్టిస్కి ప్రతీక. మనమంతా ఈ విలువల్ని గౌరవించాలని అప్పట్లోనే ప్రతిజ్ఞ చేసుకున్నాం. మరి మనం దాన్ని నిజంగా పాటిస్తున్నామా? ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. మనకి విరుద్ధమైన భిన్నమైన అభిప్రాయాలు ఎవరు చెప్తున్నా వాటిని మనం గౌరవిస్తున్నామా? మరియు ఓపెన్ మైండ్తో వాటిల్ని మనం వింటున్నామా, స్వీకరిస్తున్నామా? అలాగే ఈక్వాలిటీ, సమానత్వం. మన చుట్టూ ఉన్నవారిని మనం సమానంగా చూస్తున్నామా? అలాగే న్యాయం, జస్టిస్. సరైన న్యాయం కోసం నిలబడుతున్నామా? అది కష్టమైనా సరే మన స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం నిస్వార్థంగా పోరాడినట్లే ఈరోజు మనకు కూడా చిన్న చిన్న మార్పులు చేయగల శక్తి ఉంది. అవి నిజాయితీగా ఉండడం, కష్టపడి పని చేయడం, ఇతరులను ఎదగనివ్వడం వంటి చిన్న చర్యల ద్వారా మనం నిజమైన దేశభక్తులుగా మారవచ్చు. దీని గురించి ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న కథ చూద్దాం. ఒక చిన్న గ్రామంలో ఒక టీచర్ తన విద్యార్థులకి రిపబ్లిక్ డే గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, బోధించడానికి ఒక ప్రత్యేక పద్ధతిని అనుసరించారు. ఆయన లెక్చర్ ఇవ్వడానికి బదులుగా ప్రతి ఒక్కరికి చెట్లు ఇచ్చి చెట్లు నాటమని, చెట్లు మనకి సమానత్వాన్ని, అభివృద్ధిని సూచిస్తాయి అని చెప్పారు. టీచర్ గారి మీద ఉన్న గౌరవంతో విద్యార్థులు ఆ మొక్కలని కొన్ని సంవత్సరాల పాటు సంరక్షించారు. దానివల్ల కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గ్రామం పచ్చని అడవిలా మారింది. సరైన విలువల ద్వారా మార్గనిర్దేశం చేసినప్పుడు చిన్న ప్రయత్నాలు కూడా అద్భుతాలు చేయగలవు అనే దానికి సజీవ ఉదాహరణ ఈ టీచర్ గారు చేసిన పని. ఆ టీచర్ చెప్పిన మాటలు విద్యార్థులకు ఇంకా గుర్తుండిపోయాయి.
మన రాజ్యాంగాన్ని గౌరవించడము అంటే మన భవిష్యత్తును పాడు చేయకుండా పోషించడమే అని చెప్తూ ఆయన విద్యార్థులకు చెట్లు ఇచ్చి నాటమని చెప్పారు. మీరు ఆలోచించండి, మనం కూడా ఇలాగే మన దేశానికి సేవ చేయవచ్చుగా. చిన్న చిన్న చర్యల ద్వారా పెద్ద మార్పును తీసుకురావచ్చుగా. గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అంటే గతాన్ని గుర్తుకు చేసుకోవడం కాదు, భవిష్యత్తును మరింత గొప్పగా మార్చడానికి ఒక మేల్కొలుపు. మరి మనమంతా ఒక ప్రతిజ్ఞ చేసుకుందామా? మన పనులను విలువైనవిగా మార్చుకుందాం. జెండాని గౌరవించడమే కాదు, మనం దాని విలువలను జీవితంలో అనుసరించడమే నిజమైన దేశభక్తి. మన ఇండియాను బలమైనదిగా మార్చేందుకు మనం కూడా మార్పు. జైహింద్. చివరిగా మీరు ఈ సంవత్సరం మన దేశ అభివృద్ధికి ఎలా తోడ్పడతారు? కమెంట్ చేయండి. ఈ సందేశాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన పిల్లలకి అందరితోటి పంచుకోండి. మనమంతా కలిసి ప్రతిరోజుని గణతంత్ర దినోత్సవంగా గొప్పదిగా మార్చుకుందాం. జైహింద్.